వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా మరియు శానిటేషన్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ముందస్తు చర్యలు తీసుకొనుటకు పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలోని రైతు వేదికలో రాగినేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మరియు రాఘవపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు మరియు పెద్దపల్లి ఎంపీడీఓ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పెద్దపల్లి మండలంలోని అన్ని గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, ఏఎన్ఎం మరియు ఆశా వర్కర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి DPO వీరబుచ్చయ్య హాజరయ్యారు. అనంతరం DPO మాట్లాడుతూ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రతి గ్రామంలో ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, దోమలు నిల్వ ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.
సో ఏదో ఒక ఫోటో కొరకు సరిపోతుంది లేక పేపర్లు ఇవ్వడానికో లేకపోతే గ్రూప్లో పెట్టడానికో కాకుండా నిజంగా మీరు అందరూ కూడా డిస్టిక్ లెవెల్లో మీ డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక టీమ్గా పనిచేస్తూ ఉన్నాము. విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్ అదేవిధంగా మీరు టీమ్గా పనిచేసినట్లయితే ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి రాకుండా ఉండవు. ఎక్కడ కూడా డెంగ్యూ కానీ ఇంకా ఇతరత్ర వైరల్ ఫీవర్స్ కానీ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో దయచేసి అందరూ కూడా ఆశాలు కానీ, ఏఎన్ఎంలు కానీ, అంగన్వాడీ కానీ, మా పిఆర్ డిపార్ట్మెంట్, పంచాయతీ కార్యదర్శి, ఇంకా సిబ్బంది కానీ ఎవరైనా కూడా అందరూ కూడా ఒక Friday dry day, Tuesday dry day అనుకొని మీరు ఆ 2 రోజులు ఖచ్చితంగా విలేజ్ అన్నప్పుడు టీమ్గా వర్క్ చేసినట్లయితే మీరు ఏదన్నా కానీ సర్వే కానీ, లేకపోతే శానిటేషన్ కానీ, లేకపోతే వైరల్ ఫీవర్స్ రాకుండా కానీ, ప్లాంటేషన్ కానీ ఏదన్నా తీసుకున్నా కూడా కోఆర్డినేషన్ చేస్తే బాగుంటుంది. అంటే చేసేది రిజల్ట్ ఫ్రూట్ఫుల్గా పబ్లిక్ ఎఫెక్ట్ కాకుండా డెంగ్యూ కేసులు రాకుండా చేయమనేది దీని ఒక ఉద్దేశం. సో దయచేసి అందరూ కూడా మీరు అర్థం చేసుకొని ఒక టీమ్గా ఫామ్ అయి చేస్తూ ఉన్నారు. బట్ ఇంకా కూడా కొంచెం ఎఫెక్ట్గా చేసినట్లయితే మేము కూడా ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు అందరూ కూడా ఎంపీఓలు, ఎంపీడీఓలు, డాక్టర్లు అందరూ కూడా తిరిగినప్పుడు ఖచ్చితంగా దీని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా సడన్గా విజిట్ చేస్తూ ఉన్నారు.